3 నిమిషాలలో అయిపోతుంది. ఓకేనా?
రైట్, స్టార్ట్ చేయండి.
Good morning, good morning doctor sir.
Good morning sir.
ఈరోజు మనం నల్గొండ క్లాక్ టవర్ నుంచి 3 కిలోమీటర్లు ప్రయాణం చేసి నల్గొండ పక్కన ఉన్నటువంటి యొక్క ప్రసిద్ధమైనటువంటి యొక్క శైవక్షేత్రమైనటువంటి యొక్క పానగల్కి వచ్చాము. ఈ పానగల్లో ఇప్పుడు మనము ఉదయ సముద్రం దగ్గర ఉన్నాము. ఉదయ సముద్రాన్ని ఏంటిది కాకతీయ రాజులు నిర్మించినట్లుగా చరిత్ర కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వాతావరణం చూసుకున్నట్లయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది. మొత్తం మంచు కురుస్తుంది. తర్వాత అదేవిధంగా పక్షుల యొక్క కిలకిల రావాలు, ఇక్కడ పక్కకు చూసుకుంటే ఆ చెట్ల యొక్క మొత్తం ప్రతిబింబాలు, ముగ్ధ మనోహరంగా ఉంది వాతావరణం మొత్తం కూడా. డాక్టర్ సార్, ఏమనుకుంటున్నారు ఈ వాతావరణం చూసి? How you enjoy, how you feel?
Good morning, good morning Venkata sir and Subbarao sir. ఈ ప్రకృతి అందాలు, ఈ పచ్చదనం, ఈ ఉదయ సముద్రం, పానగల్లు పక్కనే ఉండే ఛాయ సోమేశ్వర దేవాలయం, వెంకటేశ్వర దేవాలయం, ఎన్నో ఎన్నో గుళ్ళు, ఎన్నో గోపురాలు, ప్రకృతి సిద్ధమైన ప్రసిద్ధమైన ప్రసిద్ధిగాంచిన నల్గొండ జిల్లా చరిత్రకి ఒక అద్దం పట్టేలాగా చూసినటువంటి ఈ యొక్క పానగల్ చిత్రాన్ని చూస్తుంటే నా ఊహలకు అందకుండా ఒక అమేజింగ్ దృశ్యం కనిపిస్తుంది. ఉదయాన్నే వచ్చి ఉదయ సముద్రం మీద కూర్చున్నాం చూసావు, ఆ దృశ్యం కనులకు పండగగా ఉంది. ఒక మిత్ర బృందం కలిసింది ఇక్కడ. నిజంగా మన నల్గొండ చరిత్రకు ఇది ఒక అడ్డుకట్టలాగా ఎంతో మంది పొలాలకు మరి ఎన్నో నీరు ఇస్తుంది. ఈ ఉదయ సముద్రం మంచినీరు, సాగునీరు ఇస్తుంది. మన రాజకీయ నాయకులు, మన జిల్లా అతిరథ మహారథులు కూడా వచ్చేసి సందర్శిస్తుంటారు. నిజంగా మనం ఈ యొక్క కట్ట మీదకి వచ్చి కూర్చోవడం అదృష్టంగా భావిస్తాను. చాలా మంచి దృశ్యం పొద్దున్నే రావడం అని చెప్పేసి నేను భావిస్తున్నాను వెంకన్న గారు.
అంటే మనం ప్రతిరోజు డాక్టర్ సార్ మీరే చెప్పారు ఈ కాన్సెప్ట్, ప్రతి సండే మనం ఎన్జీ కాలేజీలో కాకుండా వాకింగ్ వివిధ డిఫరెంట్ ప్లేస్లలో చేద్దామని చెప్పారు. కాబట్టి ఆ సందర్భంగానే మనము ఏంటిది కొన్ని గుట్టల్ని కూడా మనం సందర్శించడం జరిగింది, పార్కులను సందర్శించడం జరిగింది.
వండర్ఫుల్ నిజంగా.
ఈరోజు మనం ఇక్కడికి అంటే ఉదయాన ఏంటిది మన పానగల్లు ఉదయ సముద్రానికి కూడా రావడం జరిగింది. Thank you doctor గారు for your valuable
Thank you sir, thank you, thank you very much Venkanna sir. నిజంగా చాలా బాగుంది.
ఆలోచన.
Thank you so much
Thank you, thank you, thank you sir. How you feel? ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు ఇక్కడ?
చాలా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా. మార్నింగ్ టైం వాకింగ్ చేస్తే మంచి ఆక్సిజన్, హెల్త్కి చాలా మంచిది.
sir. అదే
Thank you.
ఓకేనా?